Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. శ్రీరామచంద్రుడికి పరమ భక్తుడైనటువంటి హనుమంతుడు భక్తి, ధైర్యం, నిస్వార్థ సేవ వల్ల భగవంతుడయ్యాడు. శ్రీరామనామం జపించిన ప్రతి చోట తాను ఉంటానని హనుమంతుడు చెప్పాడు. తన భక్తులకు ఎల్లప్పుడూ బలాన్నిస్తూ, చెడు నుంచి రక్షణ కల్పిస్తూ, అడ్డంకులను తొలగిస్తాడని నమ్ముతారు. హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు హనుమాన్ చాలీసా పఠించడం ఉత్తమమైన మార్గం. ఈ హనుమాన్ చాలీసా మనసుకు మరియు శరీరానికి శాంతిని మరియు ప్రశాంతతను కలిగిస్తుందని నమ్మకం. అలాంటి హనుమాన్ చాలీసాను ప్రతి ఇంట్లోనూ చదవాలని భక్తులు కోరుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మా అత్తమ్మ ఇంట్లో జరిగిన హనుమాన్ చాలీసా అండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా అనుకుంటారు. అంటే కొంతమంది 108 సార్లు హనుమాన్ చాలీసా చదివించుకోవాలనుకుంటారు, కొంతమంది ఏమో 41 సార్లు. ఇలాగా మన కుటుంబ సభ్యులతో పాటు హనుమాన్ చాలీసా చదవడానికి భక్త బృందం కూడా ఉంటారండి. వాళ్ళు వచ్చి ఇలా మన ఇంట్లో మనకు కావలసినన్ని సార్లు చదువుతారనమాట. వాళ్ళతో మనం కూడా కలిసి చదువుతాం. ఇలా చదవడం వల్ల మనకు, మన కుటుంబానికి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతామండి. ఇక్కడ కూడా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క భజన బృందాన్ని బట్టి ఒక్కొక్క పద్ధతి ఉంటుందండి. అంతేకాకుండా మనం ఏ విధంగా భజన పెట్టాలనుకుంటామో అది కూడా ఉంటుందండి. ఎలా అంటే ఒకసారి హనుమాన్ చాలీసా చదివిన వెంటనే తాంబూలం పెట్టి, నైవేద్యం పెట్టి హారతిస్తాం కదండి. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అలాగే. కాకపోతే తాంబూలంలో ఒక ఆకు మీద ఇలాగ శ్రీరామ అనే సింధూరంతో రాసింది, దాంతోపాటు 2 అరటిపళ్ళు, వక్క, ఎండు ఖర్జూరం, చిల్లర డబ్బు, దాంతోపాటు పువ్వు, ఒక నిమ్మకాయ, ఒక అప్పం కూడా పెట్టి తర్వాత కొబ్బరికాయనేమో నైవేద్యం కింద కొట్టి హారతిస్తారండి. ఇదంతా ఒకసారి హనుమాన్ చాలీసా చదివినప్పుడండి. చూడండి, మీకే అర్థమవుతుంది.
సాగర జయ కపీశతి లోక ఉజాగర అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ.
రామదూత
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. हाथ वज्र ध्वजा विराजै कांधे मूंज जनेऊ साजै। శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. విద్యావాన గుణియతి చాతుర రామ కాज करिवे को आतुर। ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా. सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा।
భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాज సంహారే.
लाय सजीवन लखन जियाए श्री रघुवीरा हर्षुर लाए।
రఘుపతి కిన్హి बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई.
सहस्रवदन तुम्हरो यस गावै अस कहि श्रीपति कंठ लगावै।
సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత ఈశ.
यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सकै कहाते।
तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाया राजपद दीन्हा.
तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना।
युग सहस्र योजन पर भानु लील्यो ताहि मधुर फल जानु.
प्रभु मुद्रिका मेल मुख माही जलधि लांघ गए अचरज नाही।
दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हरे तेते.
राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे।
सब सुख लहै तुम्हारी शरणा तुम रक्षक काहू को डरना.
आपन तेज समारो आपै तीनों लोक हांकते कांपै।
भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै.
नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीरा।
संकट से हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै.
सब पर राम तपस्वी राजा तिनके काजा सकल तुम साजा।
और मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पावै.
चारों युग परताप तुम्हारा है प्रसिद्ध जग उजियारा।
साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे.
अष्ट सिद्धि नवनिधि के दाता असवर दीना जानकी माता।
राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा.
तुम्हारे भजन राम को पावै जन्म जन्म के दुख बिसरावै।
अंत काल रघुवर पुर जाई जहाँ जन्म हरि भक्त कहाई.
और देवता कीर्तन करई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
कोई छूटहि बंदी
ना सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा।
तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महडेरा।
జయ హనుమాన్. మరి మరి విధముల నీ భజన చేసి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. పావన నామము పాలించుమా. జయ మంగళం మారుతి, అందుకోవయ్య మహారథి.
ఇప్పుడు చూస్తున్నది లాస్ట్లో జరిగే మంగళహారతి అండి. 41 సార్లు హనుమాన్ చాలీసా చదవడం అయ్యాక ఇలా మంగళహారతి ఇచ్చి మనం చేసుకున్న నైవేద్యాలు, మనం ఏమే నైవేద్యాలు వండుకుంటామో వాటన్నిటిని కూడా నివేదించి, అంటే పరమాన్నం కానీ గారెలు కానీ బూరెలు కానీ చేస్తాం కదండి, వాటితో పాటు అక్కడ చూసారా కార్డు కూడా ఉంది. ఎన్నిసార్లు మనం చదివామా అన్న కార్డు కూడా ఆ దేవుడి ఎదురుగుండా పెట్టి దండం పెట్టుకుంటామండి. అంతేనండి.